అసలు జగన్నాథ్ ఆలయం ఎప్పుడు నిర్మించారు, ఎందుకు నిర్మించారు? రెండవ భాగం. దేవుడు కొలువై ఉన్న చోటు గురించి తెలుసుకుందామని వెళ్ళిన వాళ్ళందరూ తిరిగి వస్తారు. కానీ విద్యాపతి మాత్రం తిరిగి రాడు. రాజుకు విద్యాపతి గుడి గురించి ఖచ్చితంగా కనుక్కొని వస్తాడని గట్టి నమ్మకం ఉంది. ఇక్కడ విద్యాపతి ఆ చోటు గురించి చాలామందిని అడగగా ఆ చోటు అసలు లేనే లేదని చెప్తారు. ఈయనకి రజోగుణం లేదు, గర్వం లేదు, కానీ దేవుడిని చూడాలని గట్టి కోరిక ఉంటుంది. అలా విద్యాపతి వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఒక అడవి కనిపిస్తుంది. ఆ అడవిలోకి కొంత దూరం వెళ్ళినాక గుర్రం కూడా ప్రవేశించలేనంత దట్టంగా ఉంటుంది. అయితే విద్యాపతి తన గుర్రాన్ని అక్కడే వదిలేసి లోపలికి వెళ్తాడు. అక్కడ విద్యాపతి ఒక యవ్వనమైన సుందరమైన ఆడమనిషిని చూస్తాడు. విద్యాపతి వారిని ఆ చోటు గురించి అడగగా ఎవరూ ఏమీ తెలియదని చెప్తారు. ఆ చోటు గురించి వెతకడానికి విద్యాపతి కొన్ని రోజులు అక్కడే ఉంటాడు. అప్పుడు మొదటిలో విద్యాపతిని అడవిలో కలిసిన అమ్మాయి అతనితో ప్రేమలో పడుతుంది. ఇదిలా ఉండగా ఆ అమ్మాయి వాళ్ళ నాన్న రోజూ సాయంత్రం ఎక్కడికో వెళ్తున్నట్లు విద్యాపతి గమనిస్తాడు. కానీ ఆ విషయం గురించి ఎవరిని అడిగినా ఏమీ చెప్పరు. అలా ఒకరోజు ఆ అమ్మాయి తన ప్రేమను విద్యాపతికి వ్యక్తపరుస్తుంది. అందుకు విద్యాపతి కూడా ఒప్పుకుంటాడు. వాళ్ళిద్దరికీ ఘనంగా పెళ్లి కూడా జరుగుతుంది. జరిగిన తర్వాత అప్పుడు విద్యాపతి ఆ దైవరహస్యం గురించి తన భార్యని ఇలా అడుగుతాడు. మీ నాన్నగారు ఎక్కడికి వెళ్తున్నారు? రోజూ రాత్రి వెళ్ళి మళ్ళీ పొద్దున్నే వస్తారు. వచ్చేటప్పుడు వారి దగ్గర పరిమళమైన సువాసన వస్తుంది. ఇలా అడగగా విద్యాపతి భార్య తనకి ఏమీ తెలియదని చెప్తుంది. ఇది దైవ రహస్యమని అంటుంది. అప్పుడు విద్యాపతి తన భార్యతో, నువ్వు నాలో సగభాగం, నువ్వు నా భార్యవి, అయినా కానీ నాకు ఏమీ చెప్పవా? సరేలే అని అంటాడు. దానికి ఆమె కరిగిపోయి అప్పుడు ఆమె ఇలా చెప్తుంది, మా నాన్నగారు రోజు నీలాచలం అనే కొండపైకి వెళ్ళి నీలమాధవుడిని దర్శించుకుంటున్నాడు. అక్కడ స్వయంగా దేవుడే కొలువై ఉన్నాడని చెప్తుంది. అప్పుడు విద్యాపతి తన మామగారి దగ్గరికి వెళ్ళి నన్ను కూడా అక్కడికి తీసుకువెళ్ళమని, దేవుని దర్శించుకుంటానని అడుగుతాడు. అయితే విద్యాపతిని తన మామగారు ఆ రహస్య చోటుకు తీసుకువెళ్తాడా వెళ్ళడా? రాబోయే భాగంలో చూద్దాం. Wait for part 3.